అదేవిధంగా మనం ఎన్టీఆర్ మన కళాకారుల కోసం ఆ రోజు నా దగ్గరికి వస్తే ఎన్టీఆర్ కళాక్షేత్రం ఆ రోజు పెట్టాం. ఎన్టీఆర్ కళాక్షేత్రానికి ఆ రోజు ఖర్చు పెట్టి కళాకారులు ఎవరైతే అక్కడ పార్టిసిపేట్ చేసి వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ అని చెప్పేసి పెట్టాం. దాన్ని ఆ విధంగా అది కాకపోతే చిన్నది అయిపోయింది. ఈరోజు కళాకారుల కోసం మరొకటి కూడా పెద్దది ఒక కమ్యూనిటీ హాల్ చేసే విధంగా దాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మొన్న కూడా మాట్లాడాం, డ్యాన్స్ అకాడమీ కూడా మన కూచిపూడి వాళ్ళంతా కూడా ఇక్కడ ఎక్కువ మంది మన ప్రకాశం మన ఒంగోలులో ఉన్నారు. అలాంటి కూచిపూడి నాట్యం చేసే వాళ్ళు కూడా ఈరోజు కళ్యాణ మండపాల్లో చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ కోసం కూడా ఒక కూచిపూడి అకాడమీ స్కూల్ పెట్టాలని చెప్పి దాన్ని కూడా ప్రపోజల్స్ పంపించాం. వాళ్ళకి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ కానీ వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఉండే విధంగా దాన్ని కూడా పెట్టే విధంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఏదైనా కూడా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. అన్ని రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్నిటికీ కూడా ప్రభుత్వం తరపున తోడ్పడాలనేదే మా ఉద్దేశం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నా. పొద్దుటి నుంచి కలిసే ఉన్నాం, మన ఎంపీ గారు నేను ఇద్దరం కూడా కలిసినాం. పొద్దున ఆరున్నర నుంచి మొదలు పెట్టాం, ఇందాక ఆరున్నరకి ఇంటికి వెళ్ళాం. మళ్ళా కూడా ఈరోజు ప్రోగ్రామ్స్ ఇంకా రెండు ఉంటే దీనికి కూడా కలిసి వచ్చాం. కాబట్టి ఆయన కూడా ఇప్పుడు మనం పొద్దున్న నుంచి మనకి ఢిల్లీ నుంచి కూడా ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు వచ్చేసి ఈరోజు వాళ్ళంతా కూడా టెస్ట్ చేసుకొని వెళ్ళారు. ఈ ఫీజిబిలిటీ ఏదైతే ఉందో సాయిల్ టెస్ట్ కానీ దానికి మనకి ఫీజిబిలిటీస్ ఎయిర్పోర్ట్ ఇక్కడ పనికి వస్తుందా లేదా అనేది కూడా ఆ ల్యాండ్ అంతా కూడా ఇవాళ చూసి వెళ్ళారు. కాబట్టి దాన్ని కూడా ఒక రూపం రాబోతా ఉంది. ఖచ్చితంగా మనకు ఒంగోలు కూడా ఎయిర్పోర్ట్ వస్తే అన్ని రంగాల్లో కూడా ముందుకెళ్ళటానికి కూడా అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీ అందరికి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే వసతులు ఎప్పుడు ఉండేటప్పుడే నేను ముందు నుంచి మేము చెప్పేది పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఎప్పుడో మనకి మున్సిపాలిటీ మాదిరి ఉండేది, చిన్న పెద్ద పల్లెటూరు మాదిరి ఉండేది ఒంగోలు. దాన్ని కార్పొరేషన్ రీతిగా తీసుకురావాలి, తీసుకొస్తేనే ఒంగోలులో మార్పు వస్తుంది. అన్ని పరిస్థితుల్లో పెద్ద రోడ్లు వేయాలి, అన్ని విధాలుగా కూడా ఎక్కడికైనా దూరంగా ఉండే వాళ్ళకు కూడా రోడ్ యాక్సెస్, లైటింగ్, వాటరు అన్నీ ఇస్తే రో మన టౌన్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. టౌన్ ఎక్స్పాండ్ అయినప్పుడు తప్పకుండా కూడా ప్రజలు కూడా ఇంకా వాతావరణాలు కూడా మారుతాయని చెప్పి అనేక ప్రయత్నాలు చేసాక ఈరోజు హంగులు మారినాయి ఒంగోలు. ఒంగోలు హంగులు మారినాయి కాబట్టి ఎక్కువ ఈరోజు షాపింగ్ మాల్ కానీ ఇవన్నీ కూడా ఎన్నో ఈరోజు ఒంగోలులో వచ్చినాయి. వచ్చినాయి కాబట్టి ఈరోజు ల్యాండ్ రేట్లు కూడా పెరిగినాయి. నేను పద్నాలుగు పంతొమ్మిదిలో యాభై వేలు ఉండేది, ఈరోజు పదిహేను లక్షలు చెప్తున్నారు గది వచ్చి. అంతా మీ అందరికి కూడా తెలుసు. ఆ విధమైన రేట్లు రావటం, ఆ విధమైన పరిస్థితులు రావటం, ఇంకా కూడా మార్పులు తీసుకొచ్చి అన్నీ కూడా ఫెసిలిటీస్ మనం పరిగెత్త మనం విజయవాడ లేకపోతే చెన్నైయో హాస్పిటల్ కానీ ఇంకోటి కానీ షాపింగ్ కానీ ఒక కార్ సర్వీస్కి కానీ ఎక్కడికైనా పోవాలి అంటే ఇదివరకు మనం విజయవాడ వెళ్ళేవాళ్ళం. ఈరోజు అన్నీ కూడా మన దగ్గర ఉండేటట్టుగా అన్నీ రావాలి, ప్రజలు కూడా అన్నీ అందుబాటులో ఉండాలి అనేదే మా ఉద్దేశం. అందుకనే మేము అన్నీ కూడా కలిసి మాట్లాడుకొని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళాలి, ఒంగోలు మార్పు తీసుకెళ్ళాలి, హెడ్ క్వార్టరు హెడ్ క్వార్టర్ రీతిలో ఉండాలి.
అనే పద్ధతిలో మేము చాకరీ చేస్తా ఉన్నాం. మీరు కూడా అందరూ కూడా ఒక మంచి ఉద్దేశంతో మంచి మెజార్టీతో మమ్మల్ని గెలిపించారు. ఆ గెలిపించిన దాన్ని మేము ఓము చేయం. తప్పకుండా రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేసి మీకు సంతోషంగా ఉండే విధంగా మీ చుట్టాలు ఎవరైనా ఒంగోలు వస్తే కూడా ఒంగోలు బాగుంది అనే రీతిలో కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు మరోసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.